డెబ్బై ఏడో గణతంత్ర దినోత్సవ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలకు,
పెట్టు. అలాగే తీసుకోవచ్చు.
ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. రాబోయే రోజుల్లో దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు సమగ్రతతో, ఐకమత్యంతో దేశంలో, రాష్ట్రంలో ప్రజలందరూ చల్లగా ఉండాలి. దేశం కోసం ఆ రోజు భారతదేశంలో ఎంతోమంది మహనీయులు, జాతిపిత మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, నేతాజీ గారు, ఎంతోమంది మహనీయులు వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి బ్రిటిష్ వారితో ఎదురు నిలబడి పోరాటం చేసి ఎంతోమంది భారతదేశంలో ఎంతోమంది మహనీయుల యొక్క ప్రాణాలు బలిదానం చేసి మరి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టి ఈరోజు పూర్తిగా స్వాతంత్రం తెచ్చుకునే గణతంత్ర దినోత్సవం ఈ రాష్ట్ర దేశంలో జరుపుకుంటున్న సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం పక్షాన ప్రజలకు ఇచ్చిన అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలుపరుస్తూ రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి ప్రభుత్వ పరంగా అందించాల్సిన ఫలాలన్నీ కూడా అందిస్తూ అన్ని వర్గాల ప్రజలు, రైతులు కానీ, నిరుద్యోగ యువకులు కానీ, ఉద్యోగాలు రావడం కానీ, మా మహిళా సోదరిమణులకు ఆర్థికంగా వారు గొప్పగా సంఘాల పరంగా కోటి మంది మహిళలు కోటేశ్వరులు అవడం కానీ, అన్ని వర్గాల యొక్క ప్రజలు చల్లగా, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ఉద్యోగస్తులు కూడా అన్ని వివిధ హోదాలో ఉన్న ఉద్యోగస్తులు ప్రభుత్వానికి అండగా ఉండి ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రతి పేదవాడికి అందే విధంగా మరి వారు బాధ్యత నిర్వర్తిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ప్రభుత్వం మొత్తం కూడా యావత్ ప్రజలకు అండగా ఉండే విధంగా భవిష్యత్తులో ముందుకు పోయే విధంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవుడు ఆశీస్సులు, ఆ దేవుడి దయ ప్రభుత్వంపై ఉండాలని కోరుకుంటూ మరొకసారి రాష్ట్ర social welfare, tribal welfare, disable శాఖ మంత్రిగా తెలంగాణ ప్రజలకు గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.